హాయ్ ఫ్రెండ్స్, దసరా పిండి వంటలు చూపిస్తున్నాను కదా, దానిలోకి మూడో వంటకం చెక్కగారెలు. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక అర కేజీ బియ్యం పిండి తీసుకుని పచ్చిమిరపకాయలు, అల్లం, ఒక అర కేజీకి 50 గ్రాముల పెసరపప్పు నానబెట్టి ఒక గంట పక్కన పెట్టుకోండి. దానిలోకి ఇదిగోండి బియ్యం పిండి, పెసరపప్పు కలిపేసుకుని ఒక 50 గ్రాముల వెన్నపూస వేసేసి అల్లం పచ్చిమిరపకాయలు అలా మిక్సీలో పేస్ట్ వేసుకుని కొద్ది కరివేపాకు ముక్కలు ముక్కలుగా వేసుకుని అదిగో అలాగ పొడిపిండి అలాగ చేత్తో పట్టుకుంటే అలా కొద్దిగా ఉండలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసేసుకుని అలా చపాతీ పిండి మాదిరిగా అలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ చపాతీ పిండి మాదిరిగా ఉన్నదాన్ని ఒక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనకి ఏ సైజు చెక్కలు కావాలో ఆ సైజు చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి బాల్స్ అన్నీ. ఈ బాల్స్ అన్నిటిని మనం ఒక కవర్ వేసేసుకుని ఆ కవర్ మీద ఈ బాల్స్ మొత్తం పెట్టేసి దాని మీద మళ్ళీ ఇంకొక కవర్ వేసేసుకుని ఇలా లోటా కానీ డబ్బా కానీ పెట్టి ఇలా ఒత్తేసుకుంటే ఒక వాయికి సరిపడా చెక్కలు జస్ట్ 5 మినిట్స్లో మనం చేసేసుకోవచ్చు. ఎవరి హెల్ప్ తీసుకోకుండా మనం ఒక్కళ్ళమే చేసేసుకోవచ్చు. చూసారా, అర కేజీకి నాకు కేజీ పైన చెక్కలైనవి. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.